ఆహా, అద్భుతం. మనం ఈరోజు గుత్తి వంకాయ కూర చేయబోతాం. దానికి కావాల్సిన వస్తువులు మనం ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. మనము వేయించిన నువ్వులు, వేయించిన శనగపప్పులు, లేస్గా వేయించిన టెంకాయ కొద్దిగా, ఈ మూడు బాగా పొడి కొట్టుకుందాం మిక్సీలో వేసి. మనం రుబ్బుకున్న మిశ్రమాన్ని తక్కాలి, ఎర్రగడ్డ, వెల్లుల్లి అన్ని రుబ్బుకున్న మిశ్రమంలో నువ్వుల పొడి, శనగపప్పుల పొడి, టెంకాయ, పసుపు కొద్దిగా, కారం కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, ఉప్పు కావాల్సినంత అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని గుత్తి వంకాయ కూరకి మంట పెట్టుకోవాల్సిందా. మనం నాలుగుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఇప్పుడు నూనెలో వేసి వేయించుకుందాం. శనగ నూనె, నూనె కాగింది. వడియం కొద్దిగా వేసుకుందాం, కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. మనం అన్నీ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులో పోసుకుందాం. బాగా ఒక 20 నిమిషాలు సమురు పైకి వచ్చేదాకా ఉడకాలి. మూత పెట్టి ఉడికించుకుందాం. బాగా నూనె తేలిపోయింది. ఇప్పుడు ఇందులో బాగా వేయించి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకుందాం. మనం కొంచెం కొత్తిమీర వేసి దింపుకోవాల్సిందే ఇంకా.